కూటమి ప్రభుత్వం మహిళా సాధికారతకు కృషి చేస్తుందని, జీవితంలో ప్రతి అడుగులోనూ నెమరు వేసుకుంటూ ముందడుగు వేయాలని టీడీపీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యనిర్వహణ కార్యదర్శి పర్వత సురేష్ సూచించారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం మండల కేంద్రమైన శంఖవరం ఐసీడీఎస్ ప్రాజెక్ట్ శంఖవరం సెక్టార్లో మండల స్థాయిలో శంఖవరం సచివాలయం నందు సీడీపీఓ టీడీఆర్ పద్మావతి ఆధ్వర్యంలో కిషోరీ వికాస శిక్షణలో భాగంగా బేటీ బచావో బేటీ పడావో కౌమార బాలికల సాధికారత వైపు పయనం పదకొండు సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాల ఆడపిల్లలకు వేసవి శిబిరం కార్యక్రమాన్ని నిర్వహించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు బుద్ధి రామారావు, పర్వత సురేష్, వెన్న ఈశ్వరుడు, మేకల కృష్ణ మాట్లాడుతూ కౌమార బాలికల సాధికారత వైపు పయనం, కౌమార బాలికల సమస్యలు, నా పోషణ అవసరాలపై అవగాహన కల్పించారు. కాకినాడ జిల్లా ఐసీడీఎస్ ప్రొడక్షన్ అధికారి జాగారపు విజయ్ మాట్లాడుతూ కౌమార బాలికలు ఎదుర్కొనే ప్రధాన సమస్యలు పోషకాహార లోపాలు, గర్భం మరియు లైంగిక హింస. కౌమార బాలికల కోసం ప్రభుత్వాలు మరియు సామాజిక సంస్థలు సహాయ కార్యక్రమాలు మరియు పథకాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. శంఖవరం ఐసీడీఎస్ సెక్టర్ సూపర్వైజర్లు అరుణశ్రీ, రజని, శంఖవరం ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు ఎస్ఎస్ రాజీవ్ కుమార్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన ప్రోగ్రామింగ్ కమిటీ సభ్యులు కరణం సుబ్రహ్మణ్యం, జనసేన పార్టీ మండల అధ్యక్షుడు గాబు సుభాష్, గ్రామ టీడీపీ నాయకులు బుధారాజు, వైద్య సిబ్బంది, జేడీబీ సిబ్బంది, మండలంలో గల మహిళా పోలీసులు భారీ సంఖ్యలో అంగన్వాడీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మనందరూ అదృష్టం, ప్రత్యేకించి మీకున్నటువంటి అవకాశం. ఇక్కడ ఒక మహిళా శాసనసభ్యురాలుగా ఉన్నారు. వారు మహిళగా ఉన్నారు కాబట్టి వారికి మంచి పేరు తీసుకురావాలంటే అది మీ చేతుల్లో ఉంది. మీరు ఒక ఏ కార్యక్రమాన్ని సరే ప్రజల వద్దకు తీసుకెళ్లి ఈ ప్రభుత్వం చేపడుతున్న అనేక కార్యక్రమాలు, మరి ఇందాక సోదరుడు చెప్పినట్లుగా మరి శిశు మరణాలు కానీ, మరి ప్రెగ్నెన్సీ సమస్యలు కానీ, మరి ప్రెగ్నెన్సీకి ప్రెగ్నెన్సీకి ఎంత ఎడమ కావాలన్నది కూడా మీకు చెప్పే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక తండ్రి కూడా చెప్పలేడు, తల్లి తల్లికి ఎడ్యుకేట్ చేసేది మీరు. కాబట్టి మీ ద్వారా ఆ కుటుంబం ఒకటి విద్యాపరంగా ముందుకెళ్ళాలి, రెండు ఆరోగ్యపరంగా ముందుకెళ్ళాలి. మనకి ఎన్ని కోట్లున్నా కరోనా విపత్తులో కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోయాయి. కాబట్టి మనకి ప్రధానమైన ధనం ఆరోగ్యం, రెండోది విద్య. మన ఆరోగ్యం బాగుంటే అనేక కార్యక్రమాలు చేపట్ట ఉండొచ్చు. అది మీ చేతుల్లో ఉంది. దయించి నేను ఇక్కడ మాకేదో కార్యక్రమం చెప్పారు, అమలుపరిచే బాధ్యత మీది. ఈ ప్రభుత్వం ఒక చక్కటి కార్యక్రమం మహిళల కోసం, యువత కోసం, శ్రామికుల కోసం, కర్షకుల కోసం, రైతుల కోసం నిలబడినటువంటి కూటమి ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని చక్కటి పేరు ప్రఖ్యాతలు తేవాలంటే అది మీ చేతుల్లో ఉంది. దయించి మిమ్మల్ని అందరూ కూడా మా శాసన సభ్యురాలు సత్యప్రభ రాజా.
కూడానమ్మా ఇంత మనకి మన భుజస్కంధాల మీద చాలా బాధ్యతలు ఉన్నాయి. ఎందుకు అంటే ఒక నవ సమాజాన్ని స్థాపించాలి అంటే ఖచ్చితంగా ఇప్పటి కిషోరి బాలికలే రేపటి ముఖ్య ముఖ్య మహిళలు. అంటే ఏంటి అంటే కనుక ఇప్పుడు కిషోర వికాసంలో మనము ఈ ఆడపిల్లలందరినీ కూడా చదువు మానిపించకుండా, ఒకవేళ డ్రాప్ అవుట్స్ గా ఉండిపోతే వాళ్ళకి వాళ్ళ కాళ్ళ మీద నిలబడే విధంగా స్కిల్స్ నేర్పించబడి, ఆరోగ్యం గురించి నేర్పించబడి, ఇలాంటి విషయాలన్నీ మనం ఒక వివోస్ మనం ఎందుకు పెట్టుకున్నాము అంటే పొదుపు గురించి. అంటే వాళ్ళు ఫైనాన్షియల్ గా కూడా రేపొద్దున వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అంటే పొదుపు ఎలా చేయాలి, ఏంటి, ఎలాంటి స్కీమ్స్ ఉన్నాయి అన్న విషయాన్ని కిషోరి బాలికల వ్యవ స్థాయి నుంచి కూడా తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఈ లైన్ డిపార్ట్మెంట్స్ అన్నింటినీ కలిపి మెడికల్ గాను ఐసిడిఎస్, వివోస్ అందరినీ కలిపి, అలాగే చట్టాల గురించి చెప్పడానికి మనకి జిఎంఎస్కేలను ఏర్పాటు చేసి ఐదు డిపార్ట్మెంట్స్ ని కలిపి ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఈ ప్రోగ్రామ్ అన్నది చేయడం జరుగుతుంది.